హాయ్ అండి, welcome to Gundamma Kathalu. Ramzan నెల అయిపోయింది, haleem సెంటర్స్ అన్నీ క్లోజ్ చేసేశారు. haleem మరి ఇష్టంగా తినే వాళ్ళకి haleem ఎక్కడ దొరుకుతుంది అని భయపడాల్సిన పని లేదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే చాలా ఈజీగా కొంచెం శ్రమ అనుకోకుండా haleemని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇవాళ మన రెసిపీ అదేనండి. చికెన్ తోటి నేను haleemని ప్రిపేర్ చేస్తున్నాను. మెజర్ చేసుకోవటానికి కప్పులు, వెయింగ్ మెషిన్లు ఏమీ అవసరం లేదండి. నేను సింపుల్గా స్పూన్ తోటి చెప్పేస్తాను. నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అలానే ఫోర్ టేబుల్ స్పూన్స్ కందిపప్పు కూడా తీసుకున్నాను. అన్ని మెజర్మెంట్స్ కూడా నేను మీకు తేలికగా స్పూన్తోనే చెప్తాను చూడండి. నాలుగు స్పూన్లు పచ్చిశనగపప్పు, నాలుగు స్పూన్లు కందిపప్పు, అలానే నాలుగు స్పూన్లు పెసరపప్పు వేశాను. ఇది ఎర్ర కందిపప్పు. ఎర్ర కందిపప్పును కూడా నాలుగు స్పూన్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం అండి, ఇది బాస్మతి రైస్. ఈ బాస్మతి రైస్ని కూడా నేను ఫోర్ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇందులోనే మినప్పప్పు అండి, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మిగిలిన పప్పుల్లో ఒకటి రెండు తగ్గినా పర్వాలేదు, కానీ మినప్పప్పు కంపల్సరీగా ఉండాలి. మినప్పప్పుని నేను డబుల్ క్వాంటిటీ వేసుకుంటున్నాను, అంటే ఎనిమిది స్పూన్లు మినప్పప్పు వేస్తున్నాను. ఇది గోధుమ రవ్వ. గోధుమ రవ్వని కూడా ఎయిట్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మినప్పప్పు, గోధుమ రవ్వ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. తర్వాత బాదం పప్పు. బాదం పప్పు ఒక ఇరవై తీసుకున్నాను. అలానే జీడిపప్పు. జీడిపప్పును కూడా ఒక ఇరవై తీసుకుంటే సరిపోతుందండి. నేను తీసుకునే ఈ క్వాంటిటీ వన్ కేజీ చికెన్కి సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా వాటర్లో నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నాననివ్వాలండి. ఇవి నానితే చక్కగా స్మూత్గా ఉడికిపోతుందన్నమాట. ఈలోపు నేను ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని నేను హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని ఫ్రై చేస్తున్నాను. నేను రెండు బ్యాచెస్గా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం లైట్ బ్రౌన్ రాగానే తీసేసేయండి. ఎక్కువసేపు ఉంచినట్లయితే మాడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ కలర్ రాగానే మనం తీసేసి పక్కన పెట్టేసుకుంటే బయటకు తీసిన తర్వాత ఆయిల్లో నుండి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలా టిష్యూ పేపర్లో వేసేసుకొని వెడల్పుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ బ్యాచ్ ఉల్లిపాయలని కూడా మళ్ళీ నేను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలానే ఒక పెద్ద కుక్కర్ తీసుకొని కుక్కర్లో వన్ కేజీ చికెన్ని క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. ఇందులో జస్ట్ ఒక పావు స్పూన్ వరకు పసుపు వేస్తే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. నేను కళ్ళు ఉప్పు యాడ్ చేశానండి. One and half table spoon వరకు పడుతుంది. అలానే కారం కారం నేను త్రీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారాన్ని మీరు యాడ్ చేసుకోండి. ఇందులోనే one and half table spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను.
అలానే హాఫ్ స్పూన్ వరకు వేపిన జీలకర్ర పొడి, అలానే వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేశాను. అలానే ఒక ఐదు ఆరు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా వేశాను. ఇంకా రెండు ఇలాచి, జాజికాయను కూడా ఇలా ఒక చిన్న ముక్కని వేస్తున్నానండి. ఇది చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇందులోనే నాలుగు బిర్యానీ ఆకులు తీసుకొని ఇలా తుంపి వేసుకున్నాను. ఒక హ్యాండ్ఫుల్ అనమాట. అంటే గుప్పెడు పుదీనాకు, అలానే గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు పుల్లటిది అని అవసరం లేదండి, ఫ్రెష్ పెరుగైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ కప్, అంటే నేను ఇక్కడ స్పూన్ కొలతలతో చెప్తున్నాను కాబట్టి త్రీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఒక అరబద్ద వరకు నిమ్మ చెక్కను కూడా పిండేసుకుంటున్నాను. ఇందులోనే వన్ స్పూన్ పేరిన నెయ్యి, అంటే గట్టిగా ఉన్న నెయ్యిని వన్ స్పూన్ యాడ్ చేశాను. అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఒక గుప్పెడు వేసుకున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్లు నూనె వేస్తున్నాను. ఈ నూనె ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ నూనెను వేశాను. ఈ నూనె వేయటం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చికెన్లో నెయ్యి, నూనె కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం ముందుగా నానబెట్టుకున్న పప్పులన్నీ కూడా త్రీ అవర్స్ నానిపోయాయండి. ఇప్పుడు మూడు గంటల తర్వాత నేను కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. అలానే చికెన్ కూడా నేను బాయిల్ చేసేసుకున్నాను. చూడండి, చికెన్ బాయిల్ చేసుకున్నాక చికెన్లో ఉన్న నీళ్లు అలానే ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. ఇలా పైకి తేలిన నూనెని మనం ఒక రెండు గెరిట్ల వరకు తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ని తీసేసి సపరేట్ చేస్తున్నాను. ఇది చివర్లో మనం haleem పైన వేసుకుంటే చాలా మంచి కలర్ని, ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ని అంతా కూడా చికెన్ నుంచి మనం సపరేట్ చేసుకుందాం. ఇలా జల్లెడ గిన్నె లాంటిది పెట్టేసుకొని చికెన్ని, చికెన్లో వచ్చిన వాటర్ని మనం సపరేట్ చేసుకొని ఇందులో మనం యాడ్ చేసుకున్న మసాలా దినుసులన్నీ, అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా బిర్యానీ ఆకు ఇవన్నీ మనం తీసేసి పక్కన పెట్టేసుకొని ఇది చల్లారనిద్దామండి. చికెన్ని చల్లారిన తర్వాత మనం మ్యాష్ చేసుకుందాం. ఈలోపు మనకి పప్పు, గోధుమ రవ్వ అన్నీ కలిపిన మిశ్రమం కూడా చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఫైన్ పేస్ట్ అయిపోతుందన్నమాట. ఇది కూడా చల్లారనిద్దాం. ఈలోపు మనం చికెన్ చల్లారిపోయిందండి. ఈ చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా మ్యాష్ చేసుకోవాలి. ఇందులో ఉన్న బోన్స్ అన్నిటినీ కూడా సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సపరేట్ చేసేసుకున్నాను నేను. బోన్స్ అన్నీ పక్కన పడేసేసాను.
ఇలా బోన్స్ అన్ని సపరేట్ చేసుకున్న తర్వాత చికెన్ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి గోధుమ రవ్వ పప్పు కలిపిన మిశ్రమం కూడా చల్లారింది. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెంగా బ్యాచ్లు బ్యాచ్లుగా పేస్ట్ చేసేసుకుందాం. ఇది కూడా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ చేసుకొని ఒక మందపాటి పాత్రలో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా మిశ్రమాన్ని అంతా కూడా ఒక పాత్రలోకి తీసేసుకున్నాను. ఇందులోనే మనం ముందుగా చికెన్ని మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా, అలానే గుప్పెడు కొత్తిమీర, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక గుప్పెడు యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఒక నాలుగు యాలకులు, ఒక ఏడు ఎనిమిది లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక స్పూన్ షాజీరా, అలానే ఒక నలభై నుండి యాభై వరకు మిరియాలు. వీటన్నిటిని పచ్చివేనండి, వీటన్నిటిని మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. ఇది మనం చికెన్లో నుంచి వడగట్టిన నీళ్ళండి. వీటిని ఈ మిశ్రమంలో యాడ్ చేసుకొని ఇలా మ్యాషర్ లేకపోతే పప్పు గుత్తితో చేసేసుకోవచ్చండి. ఈ పప్పు గుత్తితోనే నేను చూడండి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకుంటున్నాను. మనకి చికెన్లో వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం చికెన్లో ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి, ఇప్పుడు మనం రవ్వ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసాం కాబట్టి దానికి సరిపడా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే మనం మిక్స్ చేసుకున్న స్పెషల్ మసాలా ఉంది కదా, ఆ మసాలాని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కొంచెం చేయి నొప్పి అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది కదా, అందుకని కొంచెం శ్రమ అనుకోకుండా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుకుంటే ఇది haleemకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇక్కడ కొంచెం పని అనిపించేది ఏంటి అంటే ఈ haleem అంతటిని ఈ విధంగా కలుపుకోవడమేనండి. ఈ మిక్సింగే కొంచెం శ్రమ అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇట్లా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసి మళ్ళీ పప్పు గుత్తితోటి ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ విధంగా ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి.
ఇల్లంతా కూడా మంచి సువాసనతో నిండిపోతుందండి. haleemని ఇష్టపడే వాళ్ళకి ఇంట్లో మీరు ఈ విధంగా చేసి పెట్టండి. ఇంట్లో అందరూ ఈ వంటకి ఫిదా అయిపోతారనమాట. అంత బాగుంటుందండి టేస్ట్. అంతేనండి, మన haleem రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం తినబోయేటప్పటికే కొంచెం గట్టి పడుతుందన్నమాట. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్లో వచ్చిన ఆయిల్ ఉంది కదా, ఈ విధంగా డెకరేషన్ కోసం యూస్ చేస్తాం. అలానే టేస్ట్ కూడా ఇస్తుందండి ఇది haleemకి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయతోటి గార్నిష్ చేసుకుంటే మనకి chicken haleem రెడీ అయిపోయినట్టేనండి. రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.